నమస్తే, welcome to Teenmar Review సభ. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Razakar మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చింది. సో దానికి సంబంధించిన రివ్యూ చేస్తాను. చిన్న విషయం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని welcome present latest updates. So first ఇక్కడ ఒక పాయింట్ ఒక అప్డేట్ చేయాలనుకుంటున్నా ఏంటంటే, ఈ Razakar మూవీకి సంబంధించిన ట్రైలరు I think మన తెలుగు స్టేట్లో ఇవాళ రిలీజ్ అయింది. హిందీ వర్షన్ అవుతుందో నిన్న రిలీజ్ అయిపోయింది. మన ఆల్రెడీ హిందీలో ఉన్న యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో నాలా కంటెంట్ క్రియేట్ చేశారు కదా మూవీస్ మీద, ట్రైలర్స్ మీద, వాళ్ళు ఆల్రెడీ రివ్యూ ఇచ్చేసారు. సో తెలుగులో రావడం వల్ల కొన్ని డైలాగ్స్ అటు ఇటుగా అవుతాయి కాబట్టి నేను తెలుగుకి వచ్చేదాకా వెయిట్ చేసి రివ్యూ చేస్తున్నా పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ ట్రైలర్ వస్తారు కదా 2 minutes 59 seconds ఉంది. దగ్గర చెప్పాలంటే 3 minutes trailer అయితే అనుకోవచ్చు అన్నమాట. సో ప్లే చేద్దాం. ఇక్కడ మనకి కొన్ని క్యారెక్టర్స్ రిజెంబలెన్స్ అయితే కనిపిస్తుంది. సింపుల్గా చెప్పుకోవాలంటే భయ్, మనకి రజాకార్ల టైంలో తెలంగాణలో ఎట్లయితే ఊచకోత పడ్డదో లేకపోతే ఏవైతే ఇబ్బందులు పడ్డారో నేను కూడా డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యామిలీస్ ఉన్నారు, లింక్ నా రిలేటివ్స్ కూడా. సో బ్యాక్ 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 వెళ్తే ఇట్లా. సో దాని మీద మూవీ తీసిర్రు అనుకోవచ్చు. కొంచెం ఏమనుకోకపోయి కొంచెం నేను త్రూ హార్ట్ కొంచెం ఎమోషనల్ అయిపోతా ఇలాంటి గుర్తుకొస్తే. సో ఏమనుకో సారీ బై. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అప్పటి టైంలో ఇండిపెండెన్స్ వచ్చినాక అంత వచ్చినాక మన వాళ్ళు ఎట్లా నిజాం వాళ్ళు ఎట్లయితే మనల్ని బాగా టార్గెట్ చేసిర్రు అన్నట్టు చూపించారు కదా. సో ఇట్లా హిందూస్ యొక్క పాపులేషన్ ఎక్కువ ఉండే దానికి సంబంధించిన డైలాగ్స్ కానీ కొన్ని ఎట్లయితే నిజాం పోతుంటే వెనకాల వెనకాల ఉరికి పిచ్చుకోవడం కానీ, నిజాం వాళ్ళు రాగానే కింద ఒరగడం కానీ అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగా చూపించారు. కొట్టడం అవన్నీ కూడా బాగా చూపించారు అన్నమాట భయ్. ఇక్కడ మనం ఒక క్యారెక్టర్ని అయితే కొంచెం జింబడిలో కూడా అతన్ని చూపించారు ఎక్కువ హెవీగా. అండ్ ఇక్కడ వేరే ఏవైతే బతుకమ్మ కాడ మారణకాండ కానీ లేకపోతే బట్టలు ఇప్పి బతుకమ్మ ఆడిపించారు కొన్ని సీన్స్ చూపించారు. అంటే మొత్తం క్లోజ్ కాదు కానీ జర శారీ గుంజారు అవి మా మతం మారండి అనేసి అయితే డైలాగ్స్ కానీ అవి కూడా కొన్ని చూపించారు. ఎట్లయితే మారణ హోమం ఏవైతే ఉన్నాయో చూపించారు కూడా కొంచెం వల్గర్గానే చూపించారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము రివ్యూ బాధాకరంగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ పోరడు గుంతలు గుంతలు కూడా పోరని చంపేస్తారు బా. అండ్ ఇక్కడ I think ఎగ్జాక్ట్గా 1 మినిట్కి మనకి ఒక డైలాగ్ వస్తుంది. పటేల్ వార్నింగ్ ఇచ్చారు, హైదరాబాద్ని ఏమంటారు దీంట్లో విలీనం చేయాలని, అఖండ భారతంలో విలీనం చేయాలనేసి ఒక డైలాగ్ ఉంటుంది. చాలా బాగా అనిపించింది అది. అండ్ అంటే మన పటేల్ గారి లుక్ చూపిస్తారు అన్నమాట, బాగా అనిపించింది. దాని తర్వాత మన వాళ్ళు కూడా రివోల్ట్ చేసిరా అనేది సెకండ్ హాఫ్ the ట్రైలర్లో రివోల్ట్ గురించి చూపిస్తారు. అండ్ దీంట్లో కొన్ని డైలాగ్స్ ఉన్నాయి ఎల్ అనేసి. సో ఆ డైలాగ్స్ నేను ప్రొనౌన్స్ చేస్తే మళ్ళీ యూట్యూబ్ ఫీల్ అవుతుంది. సో కొన్ని డైలాగ్స్ అన్నమాట. దాని తర్వాత జిన్నాకు సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్స్, తర్వాత వేరే వేరే చేస్తామని కొన్ని రివోల్ట్స్ ఫైట్స్ అండ్ అపోలో అనే కొన్ని చూపించారు, దాంట్లో ఆర్మీకి సంబంధించిన ఇవి కూడా చూపించారు అన్నమాట. సో ఇక్కడ మెయిన్గా చూపించుకుంటే Razakar movie ఏదైతే ఉందో ఓవరాల్గా 1 మార్చ్కి మనకి థియేటర్స్లోకి అవైలబుల్ అవుతుంది బై. ఒకవేళ ఇట్లా కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ అవన్నీ కూడా తీసుకొస్తాను. యాజ్ ఏ తెలంగాణ బిడ్డగా ఒకటే మాట చెప్తున్నా, ఇవి మాత్రం మనమైతే అస్సలు కూడా మర్చిపోలేము ఏవైతే ఘోరాలు జరిగినాయో. సో చాలా రోజుల తర్వాత ఒక సత్యాన్ని నిజాన్ని బయటికి తీసుకొచ్చిన ట్రైలర్ అయితే అనుకుంటున్నా నేను. మీరు ఏమనుకుంటారు? ఒక హిస్టరీని కప్పిపుచ్చడం కంటే కూడా నిజాన్ని చూపించడం ఎంతవరకు నిజమని మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ థియేటర్స్ అవైలబుల్ అంటే తీసుకొస్తాను కుదిరితే ఇట్లా. అండ్ నాకైతే పర్లేదు బాగా అనిపించింది. మీరేమనుకుంటారు ట్రైలర్ చూసినాక మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళందరికీ నాకు నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.